కల్లుగీత కార్మికుడిని అకారణంగా కొట్టిన వాకాడు ఎక్సైజ్ సీఐపై చర్యలు తీసుకోవాలని శనివారం వాకాడులోని excise and prohibition circle inspector కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం నాయకులు ధర్నా నిర్వహించారు. తిరుపతి జిల్లా కోట మండలం వీరారెడ్డి సత్రం గ్రామానికి చెందిన కల్లుగీత కార్మికుడు ఉప్పల వెంకటేశ్వర్లపై ఎక్సైజ్ సీఐ యువిఎస్ ప్రసాద్ అకారణంగా కొట్టి దాడి చేయడం పట్ల నిరసన వ్యక్తం చేస్తూ బీసీ సంక్షేమ సంఘం నాయకులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం నాయకులు అత్తిరాల కిరణ్ కుమార్ గౌడ్, తురక అమర్నాథ్ మీడియాతో మాట్లాడారు. ఈ సీఐ ఎక్కడ పనిచేసినా లంచం అవతారం ఆయన వృత్తి అని ఆరోపించారు. ఇద్దరు గీత కార్మికుల మధ్య చిన్న స్వల్పపాటి వివాదం జరిగితే పరిష్కరించాల్సింది పోయి ఒక కార్మికుడి దగ్గర డబ్బులు తీసుకుని ఒక కార్మికుడిని ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించారు. దీనిపై గూడూరు ఎక్సైజ్ ఈఎస్ వివరణ ఇచ్చారు. గీత కార్మికుడు ఎక్సైజ్ సీఐ వివాద నేపథ్యంలో శనివారం వాకాడు ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ కార్యాలయాన్ని Gudur assistant excise superintendent SR Oohasri సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు.
ప్రభుత్వాలు వస్తున్నాయి, బీసీలు పనిచేస్తేనే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు నడుస్తున్నాయి. అన్ని రకాలుగా ఉన్నా కానీ ఇట్లాంటి అధికారులు, అవినీతి అధికారులు పెట్టుకొని ఇట్లాంటి అవినీతి అధికారులు లంచం కోసం, వారి స్వార్థ ప్రయోజనాల కోసం ఈ విధంగా మా బీసీలు వేధిస్తుంటే ఎలా చూస్తూ ఊరుకుంటాం అనుకుంటున్నారు? ఈ సంఘాలన్నీ ఏకం కావాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తులో మా బీసీల జోలికి వస్తే గౌడు కావచ్చు, వడ్రంగి కావచ్చు, చాకలు కావచ్చు, మంగలు కావచ్చు, ఏ కులాల జోలికి వచ్చినా మేమంతా ఏకం కావాల్సి వస్తుంది. ఏకమైతే ఇట్లాంటి అధికారులు ఊరి నుంచి పారిపోతారు, ఊరి నుంచి తరుముకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇదే విధంగా ఒకసారి ఈయన నాయుడుపేటలో చేసాడు, ఇదే చేశాడు, ఇసుక దందాలు చేశాడు, ఇసుక ట్రాక్టర్లు పట్టుకొని వాళ్ళ దగ్గర లంచాలు తీసుకున్నాడు. సూళ్లూరుపేటలో కావచ్చు, ఈయన పనిచేసిన అన్ని ప్రాంతాల్లో కూడా లంచావతారమే ఈయన దగ్గర. 9 అవతారాల్లో ఈయన లంచావతారంలోనే ఉంటాడు. దయచేసి ప్రభుత్వాన్ని ఒకటే మనం చేస్తున్నా, గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎక్సైజ్ శాఖ మంత్రి గారికి ఈయన విచారణ జరిపి ఈయన సస్పెండ్ చేయాలా. అందరినీ వేధిస్తున్న ఇట్లాంటి వ్యక్తిని ఖచ్చితంగా సస్పెండ్ చేయాలా, అవసరం అనుకుంటే రిమూవ్ చేయాలా. ఈ విచారణ జరిపి సిండికేట్లు కావచ్చు, గీత కార్మికులు వేధించడంలో కావచ్చు, అనేక రకాలుగా ఇసుక దందాలు కావచ్చు, అనేక రకాలుగా లంచాలతోటి కోట్ల పడిగలెత్తిన ఇతన్ని సస్పెండ్ చేయాలని చెప్పి, ఇమ్మీడియట్ గా రిమూవ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా. జై బీసీ. జై బీసీ. ముందుగా మీడియా మిత్రులు అన్నదమ్ములకి నమస్కారం. ఈరోజు గూడూరు నియోజకవర్గం వాకాడుకు రావడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గీత కార్మికులు ఎక్కడో చిన్నపాటి గొడవ 10 రోజుల క్రితం జరిగింది. ఆ 10 రోజుల క్రితం జరిగిన గొడవని ఒకరు ఏదో స్టేషన్ కాడికి వచ్చి కంప్లైంట్ ఇచ్చారని చెప్పి అదర్ వ్యక్తిని పిలిపించి ఈ సిఐ గారు కొట్టడం జరిగింది. ఆ కొట్టే క్రమంలో ఎందుకయ్యా మా కార్మికుడు కొట్టారని చెప్పి వాళ్ళ పెద్దలు ప్రశ్నించడంతో ఒకటే చెప్పాడు, చిన్నపాటి గొడవ పడినారు, నా కంప్లైంట్ ఇచ్చారు, కొట్టారని చెప్పారు. కంప్లైంట్ గొడవ పడితే స్టేషన్లో లా అండ్ ఆర్డర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు, నువ్వెందుకు టేకప్ చేసావు, నువ్వెందుకు చేసావంటే ఒక కార్మికుడి దగ్గర డబ్బు తీసుకున్నారు, ఇంకో కార్మికుడి దగ్గర డబ్బులు ఇవ్వలేదని కారణంగా ఏకైక కారణంతో స్టేని పిలిపించి కొట్టడం జరిగింది. నేను ఒకటి మనవి చేస్తున్నా, వాళ్ళకి ప్రభుత్వమే నీ ఎక్సైజ్ శాఖలోనే లైసెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ లైసెన్స్ ప్రకారమే అతను అక్కడ కళ్ళు అమ్ముకోవడం జరుగుతుంది. ఏ విధంగా అతన్ని కొట్టే అర్హత మీకు ఉందో చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఒకటే మనం చేస్తున్నా, ఇట్లాంటి అధికారుల్ని ఖచ్చితంగా విచారణ జరిపి సస్పెండ్ చేయాలా. గతంలో కూడా చాలా మంది చెప్పారు మా కార్మికులు, ఒక గీత కార్మికుడు వాడి కళ్ళు గీసుకునే వాని వృత్తి పని చేయాలన్నా కూడా ఈయన దగ్గర లైసెన్స్ తీసుకోవాలంటే 50,000 లంచం తీసుకుంటున్నాడు. అదేవిధంగా ఇసుక దందాలు కావచ్చు, లేదా వైన్ షాపులు సిండికేట్లు కావచ్చు, ఇతర కార్యక్రమాల్లో కావచ్చు, అన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యి పెద్ద ఎత్తున లంచావతారం ఎత్తిన ఏకైక ఆఫీసరు ఈ సిఐ గారు అని చెప్పి చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ కూడా వాపోతున్నారు. ఈ గీత కార్మికుల కాడికి వచ్చే కొందికి వాళ్ళు వృత్తి అంతా కూడా ఇది కళ్ళు గీత కార్యక్రమంలో ఉంటారు కాబట్టి జీవనాధారం కూడా దాంట్లోనే ఉంటుంది. దాంట్లో ఎంత వేలకు వేలు ఇచ్చుకొని వాళ్ళు ఆ కార్యక్రమం చేసే పరిస్థితి ఉండదు. కాబట్టి దయచేసి మనం చేస్తున్న ఇట్లాంటి సిఐకి ఉండడం వల్ల ప్రజల్లో కూడా ప్రభుత్వానికి కూడా వ్యతిరేకత అవుతుంది. ఇట్లాంటి అధికారిని సస్పెండ్ చేయడం కాదు, ఇట్లాంటి అధికారిని ఈ సెక్షన్ నుంచి వేరే డిపార్ట్మెంట్ కూడా మార్చినా తప్పు లేదని చెప్పి మా కార్మికులందరూ కూడా కోరుకుంటున్నారు. దయచేసి మనం చేస్తున్న ఇప్పటికీ 3 గంటల సేపు పైన అవుతుంది ఇక్కడ ధర్నాలు కూర్చున్నాం. మీ జాతీయ బీసీ సంక్షేమ సర్వతన లేదా బీసీ కార్మికులు కావచ్చు, గీత కార్మికులు కావచ్చు, ఇదే రోడ్డు పైన కూర్చొని ఇది అధికారులు వచ్చి సమాధానం చెప్పాలంటే ఒక్క అధికారి కూడా కన్ను ఎత్తి చూసిన సందర్భం లేదు. ఎందుకు మా బీసీల పట్ల మీకు ఇంత నిర్లక్ష్యం? బీసీలు అంటే ఈ జాతి, ఈ రాష్ట్రం కావచ్చు, దేశంలో కావచ్చు, అనేక కార్యక్రమాలు అభివృద్ధిలో కావచ్చు, ఎన్ని కార్యక్రమాలు అంటే అన్ని కార్యక్రమాల్లో బీసీలు లేనిది ఏది కుదరదు, ఏది జరగదు. అది చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి, ఒడ్డెర.
ఇవాళ వాకాడు ఎక్సైజ్ లిమిట్స్లో TCS Kota TCS member Venkateswarlu, Tinnalapudi TRP member, TFT member Ragaiah గారు ఇద్దరు గొడవపడడం జరిగింది. ఈ విషయం మన వాకాడు సిఐ దృష్టికి రావడం జరిగింది. సో వీళ్ళిద్దరూ చేసే ఆరోపణ ఏమంటే, మెయిన్గా కోట టీసీఎస్ మెంబర్ వెంకటేశ్వర్లు సిఐ గారి మీద ఆరోపణ చేశారండి. ఆయనను పిలిపించి నిర్మానుష్యంగా కొట్టారు అని చెప్తున్నారు. రాగయ్య టీఎఫ్టీ మెంబర్ రాగయ్య కంప్లైంట్ మీద పిలిపించి టీసీఎస్ మెంబర్ వెంకటేశ్వర్లుని కొట్టడం జరిగింది అని వెంకటేశ్వర్లు ఆరోపణ చేశారండి. దీని మీద మేము సిఐతో కూడా మాట్లాడడం జరిగింది. సిఐ ఏం చెప్తున్నారంటే అతను కొట్టలేదని చెప్తున్నారు. ఇద్దరు లిమిట్స్ క్లాష్ అవ్వడం వలన ఎవరి లిమిట్స్లో వాళ్ళు చేసుకోండి అని చెప్పానని చెప్తున్నారు. సో దీని మీద ఫర్దర్గా నేను మా హయ్యర్ అఫీషియల్స్కి తీసుకెళ్తానండి. ఈఎస్ గారి, డీసీ గారి దృష్టిలో పెట్టడం జరుగుతుంది. సో వాళ్ళు ఏ కోర్స్ ఆఫ్ యాక్షన్ చెప్తారో దాన్ని బట్టి ప్రొసీడ్ అవుతామండి. తప్పకుండా అతను తప్పు చేసింటే మాత్రం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.